సముద్రం మీద నుంచి వెలుగులు విరజిమ్ముతూ ఉదయ సూర్యుడు తన రథంపై ప్రయాణం మొదలుపెట్టాడు. ఏడు తెల్లని గుర్రాలు రథాన్ని లాగుతున్నాయి. ఆ రథంలో సూర్యదేవుని ముఖం సౌమ్యంగా, ప్రకాశవంతంగా ఉంది. ఆకాశం నిండా బంగారు కాంతి వ్యాపిస్తోంది. అప్పుడు కురుక్షేత్ర రణరంగంలో రథసారథిగా ఉన్న శ్రీకృష్ణుడు అర్జునుని వైపు తిరిగి చెప్పాడు, అర్జునా, ఈ పవిత్ర యోగాన్ని నేను మొదట సూర్యదేవునికి బోధించాను. ఆయన మనువుకు, మనువు ఇక్ష్వాకునికి అందించాడు. ఇలా ఈ జ్ఞానం తరతరాలుగా వచ్చింది. అర్జునుడు ఆశ్చర్యంగా చూశాడు. కానీ కృష్ణుడు తన దివ్యమైన కళ్ళతో ముందుకు చూస్తూ కొనసాగించాడు. కాలగమనంలో ఈ జ్ఞానం మాయమైంది. అందుకే నీకు నేను మళ్ళీ చెబుతున్నాను. అంతే, యుద్ధభూమి మధ్యలో ఒక మహా ప్రకాశం విరిసింది. ఆ కాంతిలో కృష్ణుని వెనుక అనేక దివ్య రూపాలు ప్రత్యక్షమయ్యాయి. విల్లు పట్టిన రాముడు, గర్జిస్తున్న నరసింహుడు, గొడుగు పట్టిన వామనుడు, కటారి పట్టిన పరశురాముడు. గంభీర స్వరం మార్మోగింది. ధర్మాన్ని కాపాడటానికి, దుష్టులను నాశనం చేయటానికి యుగ యుగాలలో నేను అవతరిస్తాను. ఆ దృశ్యం క్రమంగా మరొక దానికి మారింది. పొలంలో రైతు విత్తనాలు వేస్తున్నాడు. సైనికుడు సరిహద్దుల్లో కాపలా కాస్తున్నాడు. నదీ తీరంలో ఒక ఋషి ధ్యానం చేస్తున్నాడు. వీరందరినీ ఒకే బంగారు కాంతి చుట్టుముట్టింది. కృష్ణుని మాటలు మృదువుగా వినిపించాయి. ఫలాపేక్ష లేకుండా కర్తవ్యాన్ని చేయడం ద్వారానే మనస్సు పవిత్రమవుతుంది. వటవృక్షం కింద గురువు విద్యార్థులకు బోధిస్తున్నాడు. మరోవైపు ఋషులు శిష్యులకు జ్ఞానాన్ని పంచుతున్నారు. యజ్ఞం అనేక రూపాల్లో ఉంటుంది, కానీ జ్ఞానయజ్ఞం అన్నిటికంటే శ్రేష్టం అని కృష్ణుని స్వరం వినిపించింది. ఒక ప్రాచీన గ్రంథాలయంలో బంగారు కాంతితో మెరిసే పుస్తకం తెరుచుకొని చీకటిని తొలగించే ప్రకాశాన్ని వెదజల్లింది. జ్ఞానదీపం అజ్ఞానాంధకారాన్ని నశింపజేస్తుంది అని కృష్ణుడు చెప్పాడు. పెద్ద పీపల చెట్టు నీడలో ఒక తెల్ల గడ్డం గల గురువు కూర్చున్నాడు. ఆయన ముందుకు నమస్కరించి నిలబడ్డ శిష్యుని స్నేహపూర్వకంగా చూసి బోధిస్తున్నాడు. వినమ్రత, సేవ, ప్రశ్నలతో గురువును సంప్రాప్తించు, ఆయన నీకు సత్యాన్ని బోధిస్తాడు అని కృష్ణుని ఉపదేశం వినిపించింది. చివరగా ఒక కాంతి రూపమైన ఆత్మ సంసార సముద్రంపై నుండి ఎగిసి శ్రీకృష్ణుని పాదపద్మాల వైపు చేరింది. ఆకాశం నుండి దివ్య పుష్పాలు కురుస్తున్నాయి. నా అవతార రహస్యం తెలిసినవాడు పునర్జన్మ నుండి విముక్తి పొందుతాడు అని కృష్ణుని గంభీర స్వరం చివరిసారిగా మార్మోగింది.